పూర్వం కాశిరాజు తన ముగ్గురు కుమార్తెలు అంబా, అంబికా, అంబాలిక విరికి స్వయంవరం ప్రకటించాడు. భీష్ముడు హస్తినాపుర రాజుకు ముగ్గురు రాణులను తీసుకెళ్లేందుకు స్వయంవరానికి వచ్చి వారిని బలవంతంగా తీసుకెళ్తాడు. అయితే అంబా అప్పటికే సాల్వరాజుతో ప్రేమలో ఉండి అతనితో పెళ్లి చేసుకోవాలనుకుంటోంది. ఈ విషయాన్ని భీష్మునికి చెప్పగానే భీష్ముడు ఆమెను సాల్వరాజుని వద్దకు పంపిస్తాడు. కాని సాల్వరాజు, భీష్ముడు నన్ను అందరి మధ్య ఓడించి నిన్ను తీసుకుని వెళ్లాడు, అలా నాకు అవమానం జరిగింది కనుక నేను నిన్ను భార్యగా స్వీకరించలేను అంటూ ఆమెను తిరస్కరిస్తాడు. అంబ తీవ్ర దుఃఖంతో భీష్ముని వద్దకు తిరిగి వెళ్ళింది. చివరికి అంబ భీష్ముడినే తనను వివాహమాడాల్సిందిగా కోరింది. భీష్ముడు నేను బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేశాను కనుక నిన్ను వివాహమాడలేను అని అన్నాడు. తన జీవితం నాశనం చేసిన భీష్మునిపై కోపంతో పగ పెంచుకుంది. అప్పటినుంచి అంబ భీష్ముని మరణమే తన లక్ష్యంగా పరిగణించసాగింది. శివుడిని తీవ్ర తపస్సుతో ప్రార్థించి భీష్ముడిని నశింపజేసేలా జన్మ పొందాలి అని వరం పొందింది. తర్వాత జన్మలో ఆమె శిఖండిగా ఒక పురుష రూపంలో జన్మించింది. అయితే కురుక్షేత్ర యుద్ధంలో శిఖండిని చూసి భీష్ముడు యుద్ధం చేయడానికి నిరాకరించగా అర్జునుడు ఆ అవకాశాన్ని ఉపయోగించి భీష్ముడిని కూల్చేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.